ఈరోజు మల్లాపూర్ డివిజన్ నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన అన్నగారు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, ప్రధానమైనటువంటి అధికార పార్టీ అటు ప్రతిపక్ష పార్టీ వీళ్ళందరినీ ఎదుర్కొంటూ ఈరోజు స్వచ్ఛందంగా ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు. వారు ఏ విధంగా వారి యొక్క ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద వారు ఏ విధంగా స్పందిస్తూ జనాల ఆకర్షణ పొందుతున్నారో వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు ఎస్పీ కిట్టు. నేను ఇక్కడ స్థానికుడిని. నేను ఫిఫ్త్ డివిజన్ నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు, సీరియల్ నెంబర్ 8. అయితే యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ స్థానికుడిగా పుట్టడం వల్ల నాకు ఇక్కడ ఉన్న సమస్యలన్నీ చాలా లోతుగా తెలుసు. అదేవిధంగా మీరు చూస్తున్నారు, ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఏవైతే ఉన్నాయో ఒకసారి చూపించండి అన్న. డబుల్ బెడ్రూమ్ ఏవైతే ఉన్నాయో ఇవి స్థానికులకు కేటాయించాలని మేము మొదటి నుంచి కూడా పోరాడుతున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న డ్రైనేజ్ సమస్యలు కానీ, లైట్ల సమస్యలు కానీ, ఇక్కడ మాకు ఏవైతే కంపెనీస్ ఉన్నాయో దాని ఉన్న పొల్యూషన్ వల్ల, మాకు ఆ పొల్యూషన్ వల్ల చాలా వాటర్ పొల్యూషన్ కూడా అవుతుంది. ఇవన్నీ గుర్తుంచుకొని మేము బరిలోకి దిగడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే లాస్ట్ ఇయర్ ఎవరైతే ఉన్నారో టీఆర్ఎస్ క్యాండిడేట్, అతను ఏం పని చేయలేదు. ఇంకొకటి ఇప్పుడు ఎవరైతే ఇంకా నెక్స్ట్ బరిలో ఉన్నారో వాళ్ళు లోకల్ కాదు, మేము లోకల్ ఇక్కడే, లోకల్ ఫర్ లోకల్ అన్నట్టు మేము స్థానికులం కాబట్టి ఓటు నాకే వేయాలని అందరికీ అమ్మలకు, అక్కలకు, అన్నలకు దయచేసి చేతులెక్కి నమస్కరిస్తున్నాను. ఈ ఒక్కసారి ఓటు వేస్తే 5 సంవత్సరాలు బాధపడాల్సి వస్తుంది. ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించుకోండి, లోకల్కి వేస్తారా లేకపోతే బయట వాళ్ళకి వేస్తారా? ఆ స్థానికులకు కూడా ఇప్పుడు మన వరద బాధలో కూడా డబ్బులు అందలేదు, వాళ్ళు కూడా చాలా బాధలు ఉన్నారు. అందుకే నేను దయచేసి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఓట్ ఫర్ లోకల్ అనే నినాదంతో మేము వచ్చాము. మాకు ఓటు వేయాలని, ఉంగరం గుర్తు ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గతంలో ఉన్నటువంటి అధికార పార్టీ కార్పొరేటర్ ఇక్కడ ఉన్న అభివృద్ధి పనులకు ఏ విధంగా వాళ్ళు చేశారు, మీరు ఏ విధంగా చేయబోతారు రేపు ప్రజలు పట్టం కడితే?
గతంలో ఉన్న కార్పొరేటర్ గారు అప్పుడున్న ఊపులో అంటే కేసీఆర్ ఉన్న స్వింగ్లో రావడం జరిగింది. ఆయన ఈ రోజు వరకు అంటే 5 సంవత్సరాలు పూర్తయింది ఆయనకు. ఈ రోజు కూడా మేము బస్సులలో వెళ్తే ఆయన ఎవరు గుర్తుపట్టరు అంటున్నారు, అది ఇంతవరకు కార్పొరేటర్ 5 ఏళ్ళు పూర్తి చేసిన ఇంతవరకు మా గల్లీ రాలేదని. అదేవిధంగా చూస్తే ఇప్పుడు డబల్ బెడ్రూమ్ కానీ ఆల్రెడీ సింగిల్ బెడ్రూమ్ ఆయన హయాంలో కాకముందు వెళ్ళిపోయింది. ఇప్పుడు డబల్ బెడ్రూమ్ వచ్చాయి, ఎక్కడున్నాయి అక్కడే ఉన్నాయి, ఎక్కడ వేసిన కొంగడు అక్కడే ఉన్నట్టు ఖాళీ ఆయన షోపుటప్ చేస్తుంది. ఆ బ్రిడ్జ్ మీద ఒకటి వాటర్ ఫండ్ కట్టిండు, దాన్ని చూపించి మళ్ళీ అభివృద్ధి అని మళ్ళీ ఓట్లకు వస్తుంది. అందుకే ఈసారి దాన్ని చూసి మీరు మోసపోవద్దని ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇప్పుడు రీసెంట్గా వరద బాధితులకు 10,000 సాయం చేస్తున్నాం అనేసి గవర్నమెంట్ ప్రకటించింది. గతంలో కరోనా టైంలో వాళ్ళకు 1500 ఇచ్చినట్టు బ్యాంకులో అకౌంట్లో వేయచ్చు. కానీ వీళ్ళు ఎందుకు జనాలని మీ సేవ ముందు క్యూలు కట్టించారు? ఎందుకు ఈ ఎలక్షన్ల గురించి వాళ్ళు మభ్యపెట్టడానికా లేకపోతే ఓటు బ్యాంకు చేసుకోవడానికా? దీని మీద మీ స్పందన ఏంటి?
సరే, యాక్చువల్గా మంచి పాయింట్ అడిగారన్న.
యాక్చువల్గా ఎలక్షన్ ముందు స్టంట్ ఏంటంటే 10,000 వరద బాధితులకు 10,000 అని చెప్పి స్కీమ్ తీశారు కేటీఆర్ గారు, కేటీఆర్ సార్ గారు. అయితే యాక్చువల్గా కొంతమందికి అందాయి, అది కూడా స్థానికులకు అందలేదు, ఎవరైతే బాధితులకు అందలేదు. టీఆర్ఎస్ వాళ్ళ నేతలకు, వాళ్ళ చుట్టాలకు, బంధువులకు, కార్యకర్తలకు అందాయి. అదేవిధంగా మేము స్థానికులు అందరం ధర్నాలు చేశాం. ధర్నాలు చేయడం వల్ల అక్కడ ఉన్న పై స్థాయి కేటీఆర్ గారు దిగొచ్చి మళ్ళీ రెండో విడత మేము చేస్తాము, ఎవరు కూడా బాధపడద్దని హామీ ఇచ్చాడు. సరే, హామీ వల్ల అందరం ధర్నాలు ముగించుకున్నాం. రెండో విడత ఏంటంటే కొత్త స్కీమ్ పెట్టాడు. అంటే స్కీమ్ ఏంటంటే జిహెచ్ఎంసి ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అప్పటిలోపు ఎలక్షన్ స్టార్ట్ అయితే ఎలక్షన్ అయ్యేలోపు ఈ స్కీమ్ కంప్లీట్ చేసి ఓట్లు మళ్ళీ దండుకుందామని ప్లాన్తోని ఏం చేసిండు, లైన్ కట్టమని చెప్పిండు. లైన్ కట్టే ముందు ఆల్రెడీ అమ్మలక్కలకి ఏంటంటే కొంచెం మందికి ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ స్ప్రెడ్ అయిపోయింది. స్ప్రెడ్ చేయడం వల్ల డ్యూటీలు బంద్ చేసుకొని అందరు లైన్ కట్టడం జరిగింది. లైన్ కట్టగానే మళ్ళీ ఎలక్షన్ కమిషన్ వచ్చింది, నోటిఫికేషన్ వచ్చింది, ఆపేశారు. ఇదంతా జిమ్మి కన్నా 100 సీట్లు ఏదైతే అలా టార్గెట్ చేస్తున్నారో ఆ 100 సీట్లు రాలేవు. నాలాంటి ఎంతో మంది ఇండిపెండెంట్ గెలుస్తారని ఈసారి ఆ మేయర్ ఏదైతే వాళ్ళు ఉన్నారో దాంట్లో మేము కూడా కీలక పాత్ర పోషిస్తామని అనుకుంటాం.
మీరు ఏదైనా ఒక పార్టీ నుంచి పోటీ చేయొచ్చు కదా, ఇండిపెండెంట్గా తీసుకోవడానికి మీకు కారణం ఏంటి?
యాక్చువల్గా ఏంటంటే బాధాకరం అన్న, నేను గత 4 సంవత్సరాలు ఒక పార్టీకి పనిచేశాను. చాలా గ్రౌండ్ లెవెల్ నుంచి పై స్థాయికి తీసుకొచ్చాము. అయితే ఆ పార్టీ ఏంటంటే నన్ను గుర్తించకుండా 6 నెలల కింద ఎవరైతే క్యాండిడేట్ వచ్చారో అతనికి టికెట్ ఇవ్వడం జరిగింది. నేను దానికి మనస్తాపం చెంది ఆ పార్టీని కానీ నేను ఓన్గా డిసిషన్ తీసుకున్నాను. ఎందుకంటే నేను పార్టీని నమ్ముకొని ఇంత పైకి స్థాయికి తీసుకొని నాకు టికెట్ ఇవ్వలేదు. నేను ఇంకొక స్థానికుడిని కాకుండా బయట ఎక్కడ ఉన్న వాళ్ళకి టికెట్ ఇవ్వడం జరిగింది. దానివల్ల నేను ఇండిపెండెంట్ పోటీ చేయడం జరిగింది.
మీకు ఇక్కడ ఉన్నటువంటి జనాలు, మీరు లోకల్ అని చెప్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి జనాలు మీకు ఏ విధంగా సహకరిస్తున్నారు?
అన్న, ఇప్పుడు ఎంతమంది అయితే నా అనుకున్నారో వీళ్ళందరూ నా ఫ్రెండ్స్, నా స్నేహితులు, నా బంధువులు, నా చుట్టాలు, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానికులు వీళ్ళందరూ నా వెంబడి నా తోడున్నా, నేను మీరు నడవండి, మీ ఎంత నేను ఉన్నా అని చెప్పి వీళ్ళందరూ నడిపిస్తున్నారన్న. ఇది ఆషామాషి అది కాదు. మమ్మల్ని చూసి ఆల్రెడీ ఎదురు ఏవైతే టీఆర్ఎస్ పార్టీ పెద్ద పార్టీలు ఉన్నాయో ఆల్రెడీ భయం స్టార్ట్ అయింది. నేను ఈ రోజే మొదలు పెట్టానన్న. ఆల్రెడీ నాకు 6 డేస్ టైం ఉంది. వాళ్ళని రీచ్ అవుతానన్న, వాళ్ళని ఢీకొట్టే శక్తి నా దగ్గర ఉందన్న.
Okay, thank you.
ఎంబడి వచ్చేటోళ్ళు డబ్బు తీసుకునే వాళ్ళు కాదు సార్.
ఈరోజు
జెన్యున్గా వచ్చినామండి.
డబ్బుతోటి కాదన్న,
మీడియాకి చెప్పేది అదేనండి, మేమైతే జెన్యున్గా వచ్చినాము, అన్న నమ్ముకొని వచ్చినాము.
ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు కూడా కొంతమంది చెప్తున్నారు, ఇక్కడ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నట్టు వారికే పట్టం కడతారు మల్లాపూర్ డివిజన్ ప్రజలు అనేసి, లోకల్ చంటి అనే ఒక నినాదంతో కిట్టుబాయ్ గారు వెళ్తున్నారు.
Local is local, local is local.
అట్లాగే ఇంకొకరిని అడిగి తెలుసుకుందాము. ఇక్కడ మీరు లాస్ట్ అండ్ ఫైనల్ గా మిమ్మల్ని ఇంకొక క్వశ్చన్, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద మీరు ఏ ఎజెండా తోటి ఇండిపెండెంట్ గా వెళ్తున్నారు జనాలు?
Right, okay. అయితే యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఉన్న సమస్యలు ఆల్రెడీ నాకు లోతుగా తెలుసు కాబట్టి నేను గత 4 సంవత్సరాల నుంచి ఇదే పనులు ఉన్నా కాబట్టి లోకల్ వాళ్ళకి నేను అదే హామీ ఇస్తున్నాను. మనని ఎంచుకోండి. ఇప్పుడు బయట వాళ్ళని ఎంచుకుంటే ఏదో చెప్తారు, ఎంచుకుంటే మీ ఇంటి మనిషిలాగా మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఓటేసినందుకు 5 సంవత్సరాలు మీకు సేవలు చేస్తాను. అదేవిధంగా మీ ఏ సమస్యనైనా అనునిత్యం ఇక్కడే ఉంటాను. నా ఇల్లు ఇక్కడే, ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా, ఇదే ప్రజల మధ్యలో ఉన్నా, అందుకే నాకు ఓటేయమని అడుగుతున్నాను.
ఓకే, అట్లాగే ఇంకొకరిని అడిగి తెలుసుకుందాము. బ్రదర్ మీరు చెప్పండి, మీరు ఇండిపెండెంట్ గా కిట్టుబాయ్ పోటీ చేస్తున్నారు కాబట్టి వారికి సహకారంగా మీరు ఉన్నారు, మీరు ఎట్లా అనుకుంటున్నారు, రిసీవింగ్ ఎట్లా ఉంది ఇక్కడ?
నా రిసీవింగ్ చాలా మంచిగా ఉంది.
జనం పట్టం కడుతున్నా.
4 సంవత్సరాలు బీజేపీ కష్టపడ్డాం మనం, కానీ పార్టీ టికెట్ ఇవ్వలేము. మేము ఎన్నిక ఇండివిజువల్గా అన్నని ముందుకు సహకరించి, అన్న ముందుకు వెళ్ళాలి, మేము ఎట్లా సహకరిస్తామని చెప్పి అందరం అన్నకు సపోర్ట్ చేస్తాం.
ఓకే, ఇది మల్లాపూర్ డివిజన్ ఇండిపెండెంట్ అయినటువంటి కిట్టుబాయ్ వారి వాళ్ళ
శ్రీ కిట్టు గారి నాయకత్వం, శ్రీ కిట్టు గారి నాయకత్వం, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, మల్లాపూర్ అభివృద్ధికే, మల్లాపూర్ అభివృద్ధికే.